శివప్రియాయ విద్మహే నేత్రత్రయాయ ధీమహి తన్నో రుద్రాక్ష ప్రచోదయాత్. అందరికీ నమస్కారం. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, స్వయంభు సాలగ్రామ శ్వేతార్క గణపతి సహిత శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠం నుండి మీకు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం సృష్టిలో అత్యంత అరుదైన మహిమాన్వితమైనటువంటి ఫలం ఏదైతే ఉందో దాని గురించి తెలుసుకుందాం. అదే రుద్రాక్ష. మనకి ప్రతిరోజు తినటానికి ఎన్నో ఫలాలను ఆ పరమేశ్వరుడు మనకు అనుగ్రహించాడు. ఎంతో మధురంగా ఉంటాయి, ఆరోగ్యాన్ని ఇస్తాయి, అనేక రకాలుగా మనకు అవి ఉపయోగపడతాయి. కానీ మహిమాన్వితమైనటువంటి తత్వాన్ని, ఆత్మజ్ఞాన తత్వాన్ని, భక్తి మార్గ తత్వాన్ని, అనేక రకాలైనటువంటి శుభయోగాలను కలిగించే అద్భుతమైన ఫలమైతే ఏదైతే ఉందో అదే రుద్రాక్ష. చాలా విశేషమైనటువంటి ఉంది. ఆ పరమేశ్వరుని యొక్క కనుల నుండి జాలువారుతున్నప్పుడు సకల జనుల యొక్క పాప పరిహారం కోసం ఆయన భూమిపై అవతరించమని వాటికి వరమిచ్చి పంపించిన విశేషమైనటువంటి ఆ అశ్రుబిందువులే రుద్రాక్షలుగా అవతరించి అవి మనల్ని ఈరోజు మనకి అద్భుతంగా రుద్రాక్షలు మనకు అందుతున్నాయి. రుద్రాక్షలు ధరించగానే వారిలో ఆధ్యాత్మికమైనటువంటి శక్తి మేల్కొల్పటం అనేది, మేల్కొల్పుతుందనేది చాలామంది అనుభవంతో నేను కూడా తెలుసుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రయోగాత్మకమైనటువంటి విశేషాత్మకమైనటువంటి విషయం. అయితే ఇది చాలామందికి అనుభవంలోకి వస్తుంది, స్వయంగా వారికి అనుభవం అవుతుందన్నమాట. ప్రతి ఒక్కరికి అనుభవం అవుతుంది రుద్రాక్ష ధారణ చేసిన వారికి. వారిలో ఏదో ఒక సృజనాత్మక శక్తిని బయటికి తీయగల శక్తి రుద్రాక్షకు ఉంది. కాబట్టి రుద్రాక్ష ధారణ చేసే వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రుద్రాక్షలు ధరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా వారు రుద్రాక్ష ధరించడానికి ప్రయత్నం చేయండి, శుభ ఫలితాలు పొందుతారు. ఈరోజు మనం అనేక రుద్రాక్షలు ఉన్నాయి, మనకి లభిస్తున్నాయి చాలా. ఆ పరమేశ్వరుడి నుండి మనకు ముప్పై ఎనిమిది రకాల రుద్రాక్షలు లభించాయని చెప్తారు. వాటిలో ఇప్పుడు మనకి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై నాలుగు వరకు మాత్రమే ముఖాలు మనకి లభిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఏకముఖి నుండి ఇరవై ఒక్క ముఖాల వరకు ఉన్నటువంటి వాటి యొక్క గొప్ప రహస్యాలను నేను ఈ ఎపిసోడ్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దాని గురించి తెలియజేయడం జరుగుతుంది. ముందు మనకి తులారాశిలో జన్మించిన వారికి ఎటువంటి రుద్రాక్ష ధరించాలనేది తెలుసుకుందాం. ఈ తులారాశి అంటే ఏంటి? మనకి దాదాపుగా చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించే ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి తులారాశి కిందకు వస్తారు. తులారాశి వారు చాలా అట్రాక్షన్లో ఉంటారు, అందంగా ఉంటారు, ఆహ్లాదకరంగా ఉంటారు, అట్రాక్షన్ అట్రాక్ట్ చేస్తుంటారు ప్రతి ఒక్కరిని కూడా. అందుకే సినీ ఫీల్డ్లో ఉన్నవారు ఎక్కువ మంది తులారాశిలో ఉంటారు. అలాగే బ్యూటీ పార్లర్స్ నడిపేవాళ్ళు కానీ, వాటిని వాటిలో పనిచేసేవాళ్ళు కానీ తులారాశిలో ఎక్కువ మంది కనపడుతుంటారు. అట్లాగే మనకి చూసినట్టయితే ఇంకా ఎక్కువ మంది కళల్లో ఆరితేరి ఉంటారు. అన్ని చాలా కళల్లో వారు ఎట్టే బాగా అభ్యున్నతి పొంది ఉంటారు అన్నమాట దాంట్లో. ఇలా అనేక రకాలైనటువంటి ఫీచర్స్ మనకి తులారాశిలో కనిపిస్తుంది. అలాగే శని కానీ అక్కడ ఆ స్థానంలో ఉన్నట్లయితే ఉచ్చ స్థితిని పొందుతాడు. వారికి విదేశీ యోగాలు అనేక అనేక అంటే ఆకస్మిక ధనయోగాలు, చాలా ఈజీగా మనీని, ఎక్కువ మనీని వారు పొందే అవకాశాలు ఆ యొక్క తులారాశిలో ఉన్న పుట్టిన వారికి, జన్మ జన్మించిన వారందరికీ కూడా అప్పుడప్పుడు కలిగే అవకాశం ఉంటుంది. అయితే తులారాశి వారు ఏ రుద్రాక్షను ధరించాలి? ఎక్కువ శాతం అంటే చాలా రకాలు ఉంటాయి, కానీ ముఖ్యంగా ఏ రుద్రాక్ష ధరిస్తే ఆ రుద్రాక్ష ఆ కాంబినేషన్లో ఉంటే మంచిది అనే కాన్సెప్ట్లో చూసినట్టయితే షణ్ముఖి రుద్రాక్ష చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ద్వాదశముఖి రుద్రాక్ష కూడా బాగా ఉపయోగపడుతుంది. అయితే ముందుగా మనం షణ్ముఖి రుద్రాక్ష గురించి తెలుసుకున్నట్లయితే షణ్ముఖి రుద్రాక్షలో చాలా విశేషమైనటువంటి ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. అంటే రుద్రాక్షలు మనం రెండు షణ్ముఖి రుద్రాక్షలను చేతిలో పెట్టుకొని పట్టుకుంటే బీపీ కంట్రోల్ అయిపోతుంది. లో బీపీ ఉన్నా హై బీపీ ఉన్నా అది కంట్రోల్లోకి వచ్చేసే అవకాశం ఉంటుంది. చాలా ఆందోళనకు గురైన వ్యక్తి రెండు రుద్రాక్షలు చేతిలో ఇచ్చి కొద్దిసేపు గట్టిగా పట్టుకొని అలాగే ఏం అనక్కర్లేదు, అలా పట్టుకొని కూర్చుంటే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లోపే వారు రికవర్ అయిన వాళ్ళు నేను నేను ప్రత్యక్షంగా ఎంతోమందిని చూడటం జరిగింది. నేను కూడా టెస్ట్ చేశాను. కొంత ఆందోళనగా మనం ఉండి ఆ టైంలో రెండు రుద్రాక్షలు షణ్ముఖి రుద్రాక్షలు అయి ఉండాలి, అవి ఒరిజినల్ రుద్రాక్షలు అయి ఉండాలి, చెట్టు నుండి తీసిన రుద్రాక్షలు అయి ఉండాలి. ఆ రుద్రాక్షల్ని మనం పట్టుకొని కానీ ధ్యానం చేసినట్లయితే వెంటనే దాంట్లో రక్తశుద్ధిని కలిగిస్తుంది అన్నమాట. రక్త మాలిన్యాలు ఏమన్నా కూడా వాటిని వేగవంతం చేసి వాటన్నిటిని క్లియర్ చేసేస్తుంది. అంటే రక్తాన్ని వేడిగా వేగవంతంగా ప్రసరణ చేసే శక్తి ఈ రుద్రాక్షలో దాగి ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే మనకి బ్లాక్ అవుతుంటాయి కదా ఒక చోట హోల్స్, వాటికి సంబంధించిన నర్వ్స్లో, అంటే వాస్కులర్ సిస్టంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాస్కులర్ సిస్టమ్ మీద యాక్టివేట్ చేస్తుందని చెప్పి సైంటిస్టులు కూడా కనుగొనడం జరిగింది ఎప్పుడో. కాబట్టి రుద్రాక్ష ప్రత్యేకంగా కార్డియాక్ సంబంధించిన దాంట్లో మనం చూసినట్లయితే వాస్కులర్ సిస్టమ్ మీద బాగా పనిచేస్తుంది అనేది రూఢి అయినటువంటి అంశం అన్నమాట. అలాగే రక్తశుద్ధిని కూడా కలిగించగల శక్తి ఈ రుద్రాక్షలకు ఉంది. అలాగే ఒక్కొక్క రుద్రాక్షలో ఒక్కొక్క సూపర్ పవర్ని కలిగి ఉంటాయి, వాటిలో సూపర్ స్పెషాలిటీ క్వాలిటీస్ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఏ రుద్రాక్ష ధారణ చేస్తే ఆ ఫలితాలు వస్తాయో, అలాగే కొన్ని రుద్రాక్షలన్నీ కలిపి కాంబినేషన్ చేస్తే ఇంకా బెస్ట్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ క్రమంలోనే మహాసిద్ధమాల, మహేంద్రమాల ఇవన్నీ కూడా ఏర్పడటం జరిగింది. కాబట్టి ఇక్కడ తులారాశి వారు ముఖ్యంగా ధరించవలసిన రుద్రాక్ష షణ్ముఖి రుద్రాక్ష.
ఈ షణ్ముఖి రుద్రాక్షని ఒక చక్కగా ధారణ చేసేవాళ్ళు ధారణ చేయొచ్చు. అలాగే నియమంగా రెండు రుద్రాక్షలు చేతిలో ఉంచుకొని వాటిని ప్రతిరోజు కొద్దిసేపు పట్టుకొని ధ్యాన ముద్రలో కూర్చొని ఏమీ మాట్లాడకుండా శ్వాస మీద ధ్యాస పెట్టి చక్కగా వాటిని అవి ఏం చేస్తున్నాయి మన చేతిలో అని చెప్పి కొంచెంసేపు ధ్యానం చేసినా కూడా ఆ యొక్క రుద్రాక్షలు మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తులారాశి వారికి షణ్ముఖి బాగా నప్పుతుందని నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా మీ యొక్క జన్మజాతక రీత్యా కూడా కొన్ని రుద్రాక్షలు యాక్టివేట్ అవుతాయి. అలాగే షణ్ముఖి రుద్రాక్షతో పాటుగా ద్వాదశముఖి రుద్రాక్ష కూడా వేసుకోవచ్చు. అలాగే సినీ యాక్టర్స్లో ఉన్న వారి అందరికీ కూడా దాదాపుగా థర్టీన్ ఫేస్ రుద్రాక్ష అంటే త్రయోదశముఖి రుద్రాక్షను కూడా ధారణ చేయవచ్చు. ఇలా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది బేసిక్ పాయింట్ అనమాట. ఈ షణ్ముఖి అనేది బేసిక్గా అలాగే హెల్త్ పరంగా బాగా ఉపయోగపడే రుద్రాక్షగా మనం చెప్పుకోవచ్చు.